ఇటీవలే తన మొదటి ఆసియా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న జొనాటన్ క్రిస్టీ ఏ దేశానికి చెందినవాడు? డి ఇండోనేషియా. ఇటీవల ఏ భారతీయ స్టేడియం కొత్త హైబ్రిడ్ పిచ్తో బీసీసీఐ గుర్తింపు పొందిన మొదటి వేదికగా మారింది? Answer is Himachal Pradesh Cricket Association Stadium. Next question. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ కోసం భారతదేశం యొక్క మొదట రోయింగ్ కోటాను ఎవరు సాధించారు? Answer is Balraj Panwar. ఇటీవల ఆసియా ట్రాంపోలిన్ జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? Answer is Srishti Khandagale. Senior National Sailing Championship two thousand twenty four ఇటీవల భారతదేశంలోని ఏ నగరంలో నిర్వహించబడింది? Answer is A New Delhi. ఇటీవలే W B C India cruiser weight championship టైటిల్ను గెలుచుకున్న చంద్రు జీ ఏ రాష్ట్రానికి చెందినవాడు? బి తమిళనాడు. ఇటీవల మొదటి Asia Relay Championship two thousand twenty four ఎక్కడ జరిగింది? Answer B Bangkok, Thailand. ఇటీవల బాన్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో టైటిల్ గెలుచుకున్న భారత షట్లర్ ఎవరు? Answer is D Tanvi Sharma. ఇటీవల Norway chess tournament two thousand twenty ఫోర్ను seventeen point five పాయింట్లతో ఎవరు గెలుచుకున్నారు? Magnus Carlsen. ఇటీవల ఫిన్లాండ్లో జరిగిన పావో నుర్మి గేమ్స్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? Answer is A Neeraj Chopra. ఇటీవల నలభై మూడవ ప్రపంచ వైద్య మరియు ఆరోగ్య క్రీడలు ఎక్కడ నిర్వహించారు? Answer is B France. ఇరవై నాలుగవ ఆర్చరీ ప్రపంచ కప్లో భారతదేశానికి రెండు కాంస్య పతకాలను ఎవరు గెలుచుకున్నారు? Answer is C Dheeraj Bommadevara. దక్షిణాఫ్రికా జట్టును ఓడించి తొమ్మిదవ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకున్న జట్టు ఏది? ఆన్సర్ is a భారతదేశం. Asia Squash Doubles Championship two thousand twenty four ఎక్కడ జరిగింది? Answer is C Johor, Malaysia.
Two thousand twenty four Wimbledon tennis ఛాంపియన్షిప్లో పురుషుల సింగిల్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer is C Carlos Alcaraz. ఇటీవల రిటైర్మెంట్ ప్రకటించిన థామస్ ముల్లర్ ఏ క్రీడలతో సంబంధం కలిగి ఉన్నాడు? Answer is C football. ఇటీవల తొమ్మిదవ మహిళా క్రికెట్ ఆసియా కప్ను ఏ దేశం నిర్వహించింది? Answer is B Sri Lanka. ఇటీవల ఇంగ్లీష్ ఛానల్ను దాటిన ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన పారా స్విమ్మర్గా ఏ భారతీయుడు నిలిచాడు? Answer is D Jiaroy. Paris Olympics two thousand twenty ఫోర్లో పాల్గొనకుండా ఏ రెండు దేశాలు నిషేధించబడ్డాయి? ఆన్సర్ is a Russia మరియు బెలారస్. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పురుషుల జావెలిన్ త్రో ఈవెంట్లో నీరజ్ చోప్రా ఏ పతకాన్ని గెలుచుకున్నాడు? ఆన్సర్ is B వెండి. Paris Para Olympics two thousand twenty four కోసం భారతదేశ చెఫ్ డి మిషన్గా ఎవరు నియమితులయ్యారు? C Satyaprakash Sangwan. Chef de mission పాత్రలో నాయకత్వం, మార్గదర్శకత్వం మరియు వ్యూహాత్మక ప్రణాళిక ఉంటుంది. సాంగ్వాన్ పన్నెండు క్రీడలలో ఎనభై నాలుగు మంది పారా అథ్లెట్స్తో కూడిన భారతదేశపు అతిపెద్ద బృందానికి నాయకత్వం వహిస్తారు. పీసీఐ అధ్యక్షుడిగా దేవేంద్ర ఝజురియా కమిటీకి సాంగ్వాన్ దీర్ఘకాలిక సహకారాన్ని ప్రశంసించారు. Under seventeen World Wrestling Championship two thousand twenty four ఎక్కడ జరిగింది? Answer is B Amman, Jordan. అరవై ఒకటవ జాతీయ చెస్ ఛాంపియన్షిప్ విజేత ఎవరు? Answer is C Karthik Venkatraman. ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన షనన్ గ్యాబ్రియల్ ఏ దేశానికి చెందినవాడు? A West Indies. Two thousand twenty four Paris Para ఒలింపిక్స్లో నితీష్ కుమార్ ఏ ఈవెంట్లో బంగారు పతకాన్ని సాధించారు? Answer is A badminton. Two thousand twenty four Paris Para ఒలింపిక్స్లో మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ ఈవెంట్లో దీప్తి జీవన్జీ ఏ పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ is వెండి. Two thousand twenty four Paris Para ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయ ఆర్చర్ ఎవరు? ఏ హర్విందర్ సింగ్.
Junior World Wushu Championship two thousand twenty ఫోర్లో భారత్ ఎన్ని పతకాలు సాధించింది? ఆన్సర్ is B ఏడు. ప్రపంచ పికిల్ బాల్ ఛాంపియన్షిప్ సిరీస్కు ఆతిథ్యమిచ్చే దేశం ఏది? ఆన్సర్ సి భారతదేశం. Archery World Cup final two thousand twenty ఫోర్లో ఇటీవల రజత పతకాన్ని గెలుచుకున్న భారతీయురాలు ఎవరు? Answer is A Deepika Kumari. ఇరవై ఏడవ All India Forest Sports Meet two thousand twenty ఫోర్లో ఏ రాష్ట్రం ఓవరాల్ ఛాంపియన్గా నిలిచింది? బి ఛత్తీస్గఢ్. ఇటీవలే రిటైర్మెంట్ ప్రకటించిన రాణి రాంపాల్ ఏ క్రీడలకు సంబంధించినది? C hockey. Thank you.